ఎందుకంటే kaloji గారి అబ్బాయి రవికుమార్ మా బ్యాంక్ ఎంప్లాయీ, మాతో కలిసి పనిచేసేవారు. 2-3 సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈమె మంచి కవిత్వం రాస్తుంది అని ఆయన చెప్పారు. చెప్తే kaloji ఎంత సింపుల్గా ఉంటారంటే ఇక్కడ అందరికీ తెలుసు, నాకే ఆయనతో చివరి రోజుల్లో ఎక్కువ పరిచయం కలిగింది. అయితే ఏం రాసినావు బిడ్డ, ఒకటి చదువు అని అన్నారు. అన్నప్పుడు నేను ఒక కవిత పిడికిలి బిగించే ఎత్తే పిడికిళ్ళే కాదు, భుజం తట్టి ఓదార్చే చేతులు కూడా కావాలి, మంచినీళ్ళిచ్చే మండువాలు కావాలి అని ఒకటి రాశాను. చాలా బాగుందమ్మా, నీ పదప్రయోగం మంచిగా ఉంది అని. ఆ రోజు కవులు ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండొద్దు, భాష పదాడంబరానికి పోవద్దు, నువ్వు చాలా సరళంగా కవిత రాస్తే అట్లనే రాయి, నీ మనసులో ఏ భావం వస్తే అదే రాయి, తప్పకుండా నువ్వు.